Hi friends, welcome back to my channel. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి నేనైతే మీకోసం ఒక మంచి శారీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంతకుముందే షార్ట్ వీడియోలు అయితే కొన్ని అయితే వెంట వెంటనే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. శారీస్ అయితే మోడల్స్. ఓకే ఫ్రెండ్స్, అవి మోడల్స్ నేనైతే అందులో ఉన్న కలర్స్ ఉంటాయి కదండి, కలర్ కాంబినేషన్స్, వాటిని అయితే చూపించడానికి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అందులో షార్ట్ వీడియోలో అయితే ఓన్లీ సింగిల్ పీసే చూపిస్తాం కాబట్టి ఇప్పుడు ఫుల్ వీడియో తీస్తే అందులో డిజైన్లో ఉన్న కలర్స్ కూడా చూపించడానికి వీలుగా ఉంటుందని అయితే వీడియో తీస్తున్నాను. నచ్చితే వెంటనే తప్పకుండా శారీ, ఏ శారీ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వెంటనే వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టండి. అలాగే మన దగ్గర రీజనబుల్ ప్రైస్ అనమాట, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది. చూసారు కదా, ఇది వచ్చేసరికి శారీ అనమాట. ఈ శారీ కూడా నేను షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. ఇది వచ్చేసరికి శారీ అనమాట. చూసారు కదా, మడత అయితే ఈ విధంగా పెట్టారు. ఓపెన్ చేయడానికి కూడా సరిగా లేదనమాట. ఓపెన్ చేస్తే మళ్ళీ మడత పోతుందన్న భయంతో ఓపెన్ అయితే చేయట్లేదు నేను. చూసారు కదా, శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసరికి బార్డర్ అనమాట. టూ బార్డర్స్ అయితే ఇచ్చారు ఇందులో. చూసారు కదా, శారీ బార్డర్ వైజ్ అయితే చాలా బాగుందనమాట. అలాగే శారీ చూడండి, ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ అయితే శారీ మాత్రం చూసారు కదా. అలాగే ఇందులో బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్గా వస్తుందండి. ఎందుకంటే ఇంతకుముందు నేను ఇందులో ఒక పీస్ అయితే నేను సేల్ చేశాను అనమాట. చూసారు కదా, అక్కడ అయితే నేను ఓపెన్ చేసినప్పుడు చూస్తే మాత్రం బ్లౌజ్ ప్లెయిన్గానే ఉందన్నమాట. అందుకే ముందే చెప్పేస్తున్నాను. అలాగే మీకు మోడల్ కొద్దిగా తెలియడానికి నేనైతే ఈ విధంగా ఫోటో అయితే చూపిస్తున్నాను, చూసేసేయండి. పళ్ళు పార్ట్ అయితే ఈ విధంగా ఉంటుంది, ఫుల్ డిజైన్ ఉంటుంది. చూసారు కదా, శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. చూసారు కదండి. ఇందులో కలర్స్ వచ్చేసరికి 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట మన దగ్గర వచ్చేసరికి. ఇది ఒక కలరు, అలాగే ఇది ఒక కలర్ అనమాట. ఇది వచ్చేసరికి బ్లాక్ అండ్ యాష్ కలర్లో ఉంది. ఇంకో కలర్ వచ్చేసరికి పింక్ కలర్లో, మెరూన్ కలర్ అయితే ఉందన్నమాట. చూసారు కదా, ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట, మెరూన్ కలరు. అలాగే చూడండి, దీని మీద ఉందన్నమాట బ్లౌజ్ కూడా ఏ విధంగా వచ్చిందనేది చూపిస్తాను. ఫోటోలో అయితే ఉందండి, చూడండి. మీరు బ్లౌజ్ కూడా అర్థమవుతుంది ఏ విధంగా వచ్చిందని చెప్పేసి. చూసారు కదా, బ్లౌజ్ అయితే ప్లెయిన్గానే ఉంటుంది. అలాగే చిన్నగా బార్డర్ అయితే వస్తుందన్నమాట హ్యాండ్స్కి. పళ్ళు పాటు మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ అయితే శారీ మొత్తం ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. చూసారు కదా, ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అనమాట. మెరూన్ కలర్కి ఇది ఒక ఆరెంజ్ కలర్లో లైన్స్లో డిజైన్ అయితే ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసరికి కలర్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మెరూన్కి ఈ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ వచ్చేసరికి. అలాగే సేమ్ ఇదే పీస్ అనమాట, కాకపోతే బార్డర్ వచ్చేసరికి ఇది మెరూన్ కలర్లో ఉంది, ఇది కొద్దిగా రెడ్డిష్లో ఉందన్నమాట. చూసారు కదా, శారీ ఫోన్లో చూస్తే మాత్రం సేమ్, వీడియోలో చూస్తే మాత్రం సేమ్ అనిపిస్తుంది, కానీ అలా కొద్దిగా డిఫరెంట్ ఉందండి. చూడండి, ఇక్కడ వచ్చేసరికి ఆరెంజ్ షేడ్లో ఉంది డిజైన్ అయితే. ఇందులోనైతే మొత్తం పింక్ షేడ్లో వచ్చిందండి. చూసారు కదా, పింక్ కలర్లో వచ్చింది.
కొద్దిగా డిఫరెంట్ అయితే ఉందన్నమాట. ఇందులో వచ్చేసరికి 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇంతకుముందు మీకు చూపించిన 2 కలర్స్, ఇవి 2 కలర్స్ అనమాట. వీటి కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నానండి. తప్పకుండా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక మోడల్ శారీ అనమాట. ఈ శారీ చూసారు కదండి, ఇది కూడా నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశానండి పింక్ కలర్లో. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. చూసారు కదా శారీ అయితే. అలాగే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను శారీ ఫోటో ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఓపెన్ చేస్తే శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. చూసారు కదా, కనిపిస్తుంది సరిగా. ఇది వచ్చేసరికి పళ్ళు పాట అనమాట. బ్లౌజ్ డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజ్ డిజైన్ అయితే చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. శారీ కొద్దిగా ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా, శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. అలాగే ఈ శారీని ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది. అలాగే లైట్ వెయిట్ శారీ అనమాట. చూసారు కదా, ఇది వచ్చేసరికి టెంపుల్ బార్డర్ అయితే ఇచ్చారు పైన. అలాగే 2 బార్డర్స్ ఇచ్చారండి దీనికైతే. శారీ మాత్రం అసలు చాలా అంటే చాలా బాగుంది, లైట్ వెయిట్గా ఉంది. అసలు క్లాత్ అయితే చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి చెమ్కీ బార్డర్లో ఇచ్చారు. చూసారు కదా, షైనింగ్గా ఉంటుంది. అలాగే ఆల్ ఓవర్ శారీ కూడా ఫుల్గా ఇదే విధంగా ఉంటుందండి. అలాగే ఇందులో వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను చూడండి. అసలు నాకైతే ఇందులో బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. చూసారు కదా, ఈ విధంగా డిజైన్లో అయితే వచ్చిందనమాట బ్లౌజ్ అయితే. చూసారు కదా, అలాగే పళ్ళు పాట అయితే ఈ విధంగా ఉంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ మాత్రం. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. చూసారు కదా, ఇంకొక కలర్ వచ్చేసరికి ఇదైతే మీకు షార్ట్ వీడియోలో అయితే పెట్టానన్నమాట. ఈ కలర్ వచ్చేసరికి చూసారు కదా, ఇవండి కలర్స్. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. చూసారు కదా, ఇందులో అయితే ఈ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి శారీస్ మాత్రం. అసలు మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ పెట్టేసేయండి. చూసారు కదా, ఈ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. శారీస్ మాత్రం కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా రేర్ అనమాట. అసలు ఇలా ఈ కలర్స్లో దొరకవు మనకి. ఫుల్గా పింక్ కలర్లో ఈ డిజైన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే వెంటనే తప్పకుండా మీరు మాత్రం చేయాల్సింది వెంటనే ఆర్డర్ చేసేసుకోవడమే. అలాగే ప్రైస్ వచ్చేసరికి అసలు రీజనబుల్ ప్రైస్ అనమాట. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను అనమాట. శారీస్ మాత్రం అసలు ఈ కాస్ట్లో మీకైతే ఎక్కడా కూడా ఆన్లైన్ డెలివరీలో మాత్రం దొరకదనమాట. తప్పకుండా వెంటనే మీరైతే ఈ ఆఫర్ని మాత్రం వెంటనే ఉపయోగించుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక మోడల్ శారీ అయితే చూపిస్తాను. ఇదనమాట. ఇదైతే షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. ఇందులో కలర్స్ ఉన్నాయి కానీ చూసారు కదండి, ఇది ఒకటి అనమాట. ఇదైతే మీకు చూపించాను, షార్ట్ వీడియోలో కూడా చూపించాను అనమాట. ఈ శారీ మాత్రం ఓపెన్ చేయడానికి లేదండి. అలాగే దీని ఫోటో కూడా సరిగ్గా ఇవ్వలేదు. కాకపోతే శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంతకుముందు ఇలాంటి శారీస్ తెచ్చినప్పుడు అయితే ఓపెన్ చేసి చూశాను, చాలా అంటే చాలా బాగుంది. మన దగ్గర సేల్ కూడా అయ్యాయి అనమాట. అలాగని నేను ఇదైతే ఓపెన్ చేయలేను, ఎందుకంటే ఇది చూసారు కదండి, చూస్తేనే మీ దీని ప్యాకింగ్ మీకు అర్థమవుతుంది. ఫిట్గా చేశారు, అసలు మనం తీసామంటే మడతపోతుందని చెప్పేసి నేనైతే ఓపెన్ చేయట్లేదు. ఇందులో వచ్చేసరికి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసరికి లోపల ఉంటుంది కదండి, లోపల పార్ట్ ఏమంటారు, ఫస్ట్ లేయర్ అనమాట. ఫస్ట్ మనం కట్టు కొంగులో పోతుందన్నమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ చూసారు కదా, ఈ గ్రీన్ అయితే బ్లౌజ్ అనమాట. క్లియర్గా అనిపిస్తలేదా? ఇది చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్ చూసారు కదా. ఇది కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కట్టుకుంటే మాత్రం పట్టు చీర కట్టుకున్న విధంగానే ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన వీడియోని మాత్రం కొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త కలెక్షన్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తా. Okay friends, thank you for watching. Bye.